శ్రీమాత్రే నమః. ద్రౌపదీదేవిని ఎందుకు దేవతగా పూజిస్తాం? పతివ్రత కాబట్టి దేవతగా పూజిస్తామా? అయితే అదే మహాభారతంలో ధృతరాష్ట్రుని యొక్క భార్య గాంధారీదేవి తన భర్తకు కళ్ళు కనబడలేదు అని తెలిసి తాను చూడలేని ఈ ప్రపంచాన్ని నేను కూడా చూడను అని కళ్లకు గంతలు కట్టుకొని మరీ భర్తను అనుసరించింది. అంతటి పతివ్రత గాంధారీదేవి. మరి గాంధారీదేవి దేవతగా ఎక్కడా పూజలు అందుకోలేదు. మరి ద్రౌపదీదేవి మాత్రం ఎందుకు దేవతగా పూజలు అందుకుంటూ ఉంది? ఈ లోకంలో పుట్టినవారు ఎవరైనా సరే ఈ రెండు గుణాలు ఉంటే చాలు, వారిని ఈ లోకం దైవంగా ఆరాధిస్తుంది. అవి ఒకటి పరిపూర్ణమైన దయ, రెండు పరిపూర్ణమైన క్షమాగుణం కలిగి ఉండటం. ఉదాహరణకు దానికి మహాభారతంలో అనేక సందర్భాలు ఉన్నాయి. కానీ మీకు ఒక్క సందర్భం వివరిస్తాను. స్వర్గలోకంలో ఉన్న ఇంద్రుడు పంచపాండవులుగా ఈ భూమిపై అవతరిస్తే స్వర్గలక్ష్మి ద్రౌపదీదేవిగా అగ్నిగుండంలో అయోనిజగా జన్మించింది. పంచపాండవులను దైవంగా భావించి పతివ్రతా ధర్మాన్ని పాటిస్తూ వారిని అనుగమించింది. అరణ్యవాసం, అజ్ఞాతవాసం, అనేక అవమానాలు అనుభవించి కూడా పాండవులకు కౌరవులకు యుద్ధం తప్పలేదు. ఆ యుద్ధంలో కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. పాండవుల విజయాన్ని ఓర్చుకోలేకపోయాడు కౌరవ పక్షాన ఉన్న అశ్వత్థామ. దుర్యోధుని దగ్గరకు వెళ్ళి ఒక ప్రతిజ్ఞ చేశాడు అశ్వత్థామ, నేను పాండవుల యొక్క వంశాన్ని నాశనం చేస్తాను అని. పంచ పాండవులకు ద్రౌపదీదేవికి పుట్టినవారు ఐదు మంది ఉప పాండవులు, అంటే ద్రౌపదీదేవి యొక్క కుమారులు ఐదు మంది. వారు రాత్రిపూట నిద్రపోతుండగా గొంతు కోసి చంపేశాడు అశ్వత్థామ. అలా చంపేసి భయపడి పారిపోయాడు. పాపం ద్రౌపదీదేవి రోదిస్తూ ఉంది, తన ఐదు మంది పిల్లలు చనిపోయారు అని. తమ కుమారులను చంపినవాడు అశ్వత్థామ అని తెలుసుకున్న పాండవులు అశ్వత్థామను వెతికి వెతికి పట్టుకొని కాళ్ళు చేతులు కట్టేసి ద్రౌపదీదేవి ముందు తీసుకొచ్చి పడేశారు. ఇదిగో ద్రౌపదీదేవి, మన పిల్లలను చంపినవాడు వీడే. వీడిని నీవు ఎలా చంపమంటే అలా చిత్రహింస పెట్టి చంపుతాము. వీడి తలను నరికి నీ పాదాల దగ్గర పెడతాను. ద్రౌపదీదేవి, వీడి తలను బంతిలాగా తన్ను అని భీముడు అంటే, తల్లి ద్రౌపదీదేవి అటువంటి స్థితిలో అంతటి బాధలో కూడా ఏమందో తెలుసా అండి? నా పిల్లలను చంపినవాడు వీడే అని నాకు తెలుసు.
నా పిల్లలు చనిపోయారు అని చెప్పలేనంత దుఃఖంతో నేను రోదిస్తున్నాను ఇక్కడ. కానీ ఈ అశ్వత్థామను మీరు కట్టిపడేసి నువ్వు ఎలా చంపమంటే అలా చంపుతాను అని అంటున్నారు. ఈ విషయం ఇప్పటికే ఈ అశ్వత్థామను కన్న తల్లికి తెలుసుంటుంది. ఆ తల్లి నా కొడుకు చనిపోబోతున్నాడు అని అక్కడ ఆ తల్లి ఎలా ఏడుస్తుందో, ఎలా రోదిస్తూ ఉందో. పాపం, వీణ్ణి చంపకండి, వదిలేయండి అంది ఆ మహాతల్లి ద్రౌపదీదేవి. పాండవులు కూడా వాణ్ణి క్షమించి వదిలేశాడు. ఈ ఒక్క సందర్భం చాలదా మనం ద్రౌపదీదేవికి రెండు చేతులెత్తి నమస్కరించడానికి, దేవతగా కొలవడానికి? పాండవులకు ఈ క్షమాగుణం, ద్రౌపదీదేవికి ఆ దయాగుణం వల్లనే వారు ఈ లోకంలో ఇప్పటికీ దేవతలుగా పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాంటి ద్రౌపదీ సమేత ధర్మరాజస్వామి వారి తిరునాళ మహోత్సవం మన పుత్తూరు పట్టణంలో ప్రారంభమైంది. బంధుమిత్రులతో కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ను ఫాలో చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.